Hi friends, welcome to the village Telugu Volgs. Friends, ఈరోజు అయితే కాలువ పనికి అయితే వచ్చామండి. చాలా రోజులు అయితే అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ గిడ్డ అయితే ఎలాగుందో. ఫస్ట్ కొడవలతో అయితే కోస్తామండి, తర్వాత పారతో అయితే మనం మళ్ళీ కాలువ అయితే లోడతాం ఫ్రెండ్స్. ఇంకో ఆ వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ గిడ్డ అయితే ఎలాగుందో. కనీసంగా తాచుల దాకా అయితే లోడాలండి ఈరోజు మేము. ఏదైనా సరిగ్గా కోస్తాడు.
ఎంగత నాకు కూడా సగం డబ్బులు ఇచ్చినావు అంటే.
ఫ్రెండ్స్, ఇందాక మీకు చెప్పాను కదా, మనమైతే కాలువని ఆ తాచుల వరకు లోడాలని చెప్పాను కదా. నేనైతే ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వచ్చేసానండి. అంటే అక్కడైతే గడ్డ అయితే కోసుకుంటూ పైకి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మనం పనిచేసే పక్కనైతే పొలం నారతైతే వేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా కనబడుతుంది. వాళ్ళైతే నేటివ్ ప్లేస్ ఎక్కడైతే కాదండి, వాళ్ళు గుంటూరు లేదా కృష్ణ ఆ సైడ్ నుంచి అయితే ఇక్కడికైతే వస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే కాలువలో గడ్డి కోస్తున్నారు. గడ్డి కోయడం అయిన తర్వాత మేమైతే ఇప్పుడు కాలువ అయితే లోడతామండి. చూడండి ఫ్రెండ్స్, గడ్డి కోయేసాం కదా. చూడండి నేనైతే ఎలా పనిచేస్తున్నాను. అలాగైతే మనం కాళ్ళ మట్టి తీసుకొని గట్టు మీద అయితే వేసుకుంటూ అయితే వెళ్ళాలండి.
మా ఊర్లో ఈయనకంటే ఎవరైనా పని చేయాలంటే ఈయనకంటే వెనకే ఆశ ఉంటారే పని చేస్తలే అన్న. వాడు అట్ట పెడితే అట్టే వస్తుంది, వాడు కట్ చేసి అసలు.
మట్టి రాలేడు.
ఫ్రెండ్స్, మేము ఈ విధంగా పనిచేసేదానికి మార్నింగ్ ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా అయితే వర్క్ అయితే చేస్తామండి. ఈ విధంగా పనిచేసినందుకు మాకు మనిషికి అయితే ఐదు వందలు అయితే ఇస్తారు. మార్నింగ్ టిఫిన్ కూడా వాళ్ళే పెడతారు. ఒకవేళ వాళ్ళు టిఫిన్ అయితే పెట్టకుండా ఉంటే మేము ఇంటి దగ్గర నుంచి చద్దన్నం అయితే తెచ్చుకుంటామండి. ఇదిగో చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే కొంతమంది అయితే గడ్డి కోస్తున్నారు, కొంతమంది అయితే పారలతో పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా మాకు ప్రతిరోజు అయితే వర్క్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మన వర్క్ అయితే అయిపోయింది. ఎందుకంటే టైం ఒంటి గంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.